సార్, జనరల్గా మీరు చూస్తున్నారు కదా, బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్తో ప్రయాణం చేశారు. సో ఇప్పుడే కేటీఆర్కు పార్టీ బాధ్యతలు అప్పగిస్తారా? కేసీఆర్ ఉన్నంత వరకు తానే అధినేతగా ఉంటారా? అంటే ఆయన దృష్టిలో ఎలా ఆలోచించాలి?
నేను ఏవి జరగవచ్చో చెప్పగలుగుతాను కానీ, ప్రాబబిలిటీస్ చెప్పగలుగుతా కానీ, బీయింగ్ ఒక BJP పార్టీ నాయకుడిగా ఆ పార్టీ ఏమైతేంది, ఎట్లా పడితే నాకేంటి, ప్రజలు ఆల్రెడీ వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టారు.
కేసీఆర్ని చూశారు కదా మీరు. ఓకే.
సో నేను మీరు అడిగినారు కాబట్టి ఒక పొలిటికల్ అనలిస్ట్గా మాత్రం నేను చెప్పేది ఏంటంటే, ఆ పార్టీలో ఇప్పుడు ముగ్గురు కుటుంబ సభ్యులు మాత్రం ఒకే పార్టీలో ఉండరు.
ఓకే.
ఎందుకంటే రేపు వాళ్ళు అజ్యూమ్ చేసుకున్నటువంటి పార్టీలో వెగుటు పుట్టింది, ప్రజలకు కూడా వెగుటు పుట్టింది. ఒక పదవి వస్తే, రాజ్యసభ వస్తే సంతోష్ గారు అలాగా కజిన్ బ్రదరు, కేటీఆర్కు మంత్రి పదవి, party working president, Harish Rao గారికి ఒక మంత్రి పదవి, కవిత గారికి ఓడిపోయినా ఒక ఎమ్మెల్సీ, వాళ్ళ బంధువులు కూడా వినోద్ లాంటి వాళ్ళు ఓడిపోయినా వాళ్ళకి planning commission chairman, cabinet minister హోదా, మళ్ళీ వాళ్ళ కులం వాళ్ళ బంధువు ఎర్రబెల్లి దగ్గర వస్తే ఆయనకో మంత్రి పదవి, గతంలో జూపల్లి వస్తే కూడా ఆయనకో మంత్రి పదవి ఇచ్చారు.
ఫ్యామిలీ. అవును.
సో ఇట్లా మొత్తం అది కుటుంబము అయిపోయి ప్రజలు కూడా ఏంద్రా ఇది అసలు మొత్తం ఇప్పుడు జీతాలు లెక్కేస్తే మొన్న ఎవరో చేసిర్రు, వాళ్ళ ఇంట్లో ఉన్న ఓట్లెన్ని, వాళ్ళ ఇంట్లో మంత్రి పదవులు ఎమ్మెల్యేలు ఎన్ని ఉన్నాయని. అంటే ప్రభుత్వంకి ప్రజలు కట్టేటటువంటి పన్నుల రూపంలో సబ్బులు ఉప్పులు కొనే ఒక మామూలు కష్టపడే జీవి లేదా తాగుడికి ఖర్చు పెట్టి తాగుబోతులు అయిపోయినటువంటి వారు కట్టే సొమ్ము ఏదైతే వస్తుందో ఆ సొమ్ము అంతా వీళ్ళు జీతాల రూపంలో సౌకర్యాల రూపంలో చూసుకొని ఆ కుటుంబం, కల్వకుంట్ల కుటుంబం కులుకుతుంది Telangana ప్రజల సొమ్ముతోని.
ఓకే. ఓకే.
సో ఎవడబ్బ సొమ్మని కులుకుతున్నామని ప్రజలు అడిగారు మొన్న.
ఓకే. అడిగారు.
భక్త రామదాస్ తిన్నావు కదా స్టోరీ, ఎవడ సబ్బ సొమ్మని కులుకుతున్నావు రామచంద్ర అని పాపం ఆయన దేవుణ్ణి ప్రశ్నించిండు కష్టాలలో ఉండి.
యా.
కానీ ప్రజలు ఏమనుకున్నారంటే ఇక్కడ ఎవడబ్బ సొమ్మని మీరు కుటుంబం అంతా కులుకుతున్నారు కల్వకుంట్ల కుటుంబం అని ఇంట్లో కూర్చోబెట్టి.
Subscribe to Oneindia and never miss an update.